మచిలీపట్నం దగ్గర ఒక దారుణమైన సంఘటన జరిగింది. కృష్ణా జిల్లా మచిలీపట్నం కాళేకం దగ్గర నివాసం ఉంటున్న ప్రసాద్, ఉషారాణి అలాగే వాళ్ళ ఇద్దరు పిల్లలు ఒక అర్ధరాత్రి వేళ కొంతమంది దుండగులు వాళ్ళ ఇంట్లోకి ప్రవేశించి ప్రసాద్ ని చంపడానికి ప్రయత్నించారంటూ కూడా పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రసాద్ ఆ రోజు ఇంటి దగ్గరికి చేరుకున్న తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో చాలా హ్యాపీగా గడిపాడు. అలా భార్య మంచి భోజనం పెట్టింది, తిన్నాడు. దాని తర్వాత అతను పడుకున్నాడు. పడుకున్న టైంలో సుమారు అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట టైంలో ఒక నలుగురు ఐదుగురు వాళ్ళ ఇంట్లోకి ప్రవేశించి అతన్ని చంపేందుకు ప్రయత్నించారంటూ కూడా చెప్తున్నారు. యాక్చువల్లీ ఆ రోజు మార్నింగ్ ప్రసాద్ తీవ్ర రక్తస్రావంతో పడి ఉండడంతో అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్లిన తర్వాత వాళ్ళ భార్య పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది, మా భర్తని చంపడానికి ఎవరో దుండగులు కత్తులతో వచ్చారు, ఐదుగురు నలుగురు వచ్చారు, మమ్మల్ని కూడా కొట్టారంటూ కూడా పోలీసులకి చెప్పే ప్రయత్నం చేసింది. అయితే పోలీసులు అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా చెక్ చేయడానికి ట్రై చేశారు. ఎక్కడ కూడా టెక్నికల్ ఎవిడెన్స్ లభించట్లేదు. ఆమె చెప్తున్న ఆ వార్త చూస్తుంటే నిజమే అనిపిస్తుంది. కానీ నిజానికి ఆ భర్తని చంపేద్దాం అని చెప్పేసి ఎవరో ప్లాన్ చేశారు. అది ఎవరో కాదు, ఆ భార్య ఉషారాణి. పైగా పిల్లలతో కూడా ఆమె పోలీసులకి ఒకే మాట చెప్పించింది, మా నాన్న ఎవరో చంపేయడానికి వచ్చారు, నిజంగా నలుగురు ఐదుగురు వచ్చారు, మా అమ్మను కూడా కొట్టారు, మమ్మల్ని కూడా భయపెట్టారు అంటూ కూడా పోలీసులకి ఆ పిల్లలతో కూడా అబద్ధం చెప్పించింది. ఒక బాబు ఉన్నాడు, అలాగే ఒక పాప కూడా ఉంది. ఆ బాబు బీటెక్ చదువుతున్నాడు, ఆ పాప హై స్కూల్ చదువుతుంది. అయితే చుట్టుపక్కల వాళ్ళను కూడా నమ్మించారు ప్రసాద్ని ఎవరో చంపడానికి వచ్చారని. కానీ నిజానికి పోలీసులు ఆరా తీస్తున్న టైంలో, ఎంక్వైరీ చేస్తున్న టైంలో ప్రసాద్కి ఆ చుట్టుపక్కల చాలా మంచి పేరు ఉంది. అలాగే ప్రసాద్ శత్రువులు కూడా పెద్దగా లేరు, అందరూ కూడా చాలా బాగా మాట్లాడుతారు. ప్రసాద్ ఎవరితోనే కూడా గొడవలు పెట్టుకోవడం కూడా ఈ రకంగానే అందరూ కూడా అతని గురించి చెప్పడం జరిగింది. అయితే ప్రసాద్ కి ఉషారానికి కొన్నేళ్ళుగా పడట్ల, అంటే ప్రసాద్ సూటిపోటి మాటలతో ఉషారాణిని ఇబ్బంది పెడుతున్నాడు. అది తట్టుకోలేక ఉషారాణి పూర్తిగా ప్రసాద్ ని లేపేద్దామని ప్లాన్ చేసింది. సో పోలీసులు సరిగ్గా ఎంక్వైరీ చేస్తే పూర్తి విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి. ఆ రోజు ప్రసాద్ ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత మంచి భోజనం పెట్టింది. తర్వాత ప్రసాద్ పడుకున్నాడు. పిల్లలిద్దరిని కూడా లేపింది. ప్రసాద్ని ఊపిరాడకుండా వాళ్ళ బాబు తలదిండుతో ముఖం మీద నొక్కి పట్టుకున్నాడు. ఈమె రాళ్లతో పట్టుకొచ్చి అతన్ని తీవ్రంగా చాలా బలంగా గట్టిగా కొట్టారు. అయితే అప్పటికి అతను స్పృహ తప్పిపోయాడు. స్పృహ తప్పిపోయి ఉన్న అతన్ని, అంటే మనం చంపామని తెలియకూడదు, కానీ చని చనిపోవాలి, ఎవరో చంపేశారన్నట్టుగా నమ్మించాలి. కాబట్టి అతన్ని తీసుకెళ్లి అక్కడ ఉన్న ఒక బావిలో పడేశారు. అయితే ఒక్కసారిగా బావిలో పడిన ప్రసాద్కి ఆ స్పృహ వచ్చి, మునిగిపోతున్న అతనికి స్పృహ వచ్చి గట్టిగా కేకలు వేశారు. అప్పటికి భార్య పిల్లలు తగ్గకుండా కొన్ని రాళ్ళు తీసుకొచ్చి, ఈ మాత్రం సైజు ఉంటాయి ఆ రాళ్ళు, ఆ రాళ్ళన్నీ కూడా తీసుకొచ్చి ఆ నూతులో టపా టపా అన్ని కూడా పడేశారు. పడేసినప్పటికీ కూడా ప్రసాద్ ఆ బాధని తట్టుకోలేక, ఆ దెబ్బల బాధల్ని తట్టుకోలేక గట్టిగా అరవడంతో అక్కడ చుట్టుపక్కల వారు కూడా వెంటనే చేరుకున్నారు. చేరుకున్న తర్వాత అతన్ని మళ్ళీ వెంటనే పైకి తీసుకొచ్చారు. ఒక నుంచెన వేసి పైకి తీసుకురావడం జరిగింది. మళ్ళీ పైకి వచ్చిన తర్వాత మళ్ళీ అతని పైన తీవ్రంగా, ఈసారి ఇంకా బలంగా అతని పైన దాడి చేశారు. ఈసారి ఇంకా చనిపోయాడులే అని చెప్పేసి అనుకున్నారు, కానీ అతను చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు. అయితే ఈ కథ అంతా కూడా ఎలా తెలిసింది అనుకుంటున్నారు? ఇది ఆ ప్రసాద్ ని హాస్పిటల్లో పెట్టినప్పుడు పోలీసులకి ఆమె చెప్తున్న ఈ కథ అంతా కూడా, ఎవరో ఒక ఐదుగురు వచ్చారు, నలుగురు వచ్చారు, అంతా కూడా కథ చెప్తుంటే పోలీసులు కూడా నమ్మేశారు. అదే ప్రసాద్ ని హాస్పిటల్లో పెట్టారు. వీళ్ళ కొట్టిన దెబ్బలకి ప్రసాద్ రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా చనిపోతాడని చెప్పేసి ఈ భార్య భావించింది. కానీ అక్కడ ప్రసాద్ హాస్పిటల్లో సరైన వైద్యం అందించడం వల్ల అతను బ్రతికాడు. సో అతను మెలకువ వచ్చిన తర్వాత ప్రసాద్ని అడిగారు, ఏంటి నీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా? మీ ఊర్లో ఎవరైనా నీకు శత్రువులు ఉన్నారా? లేకపోతే నీకు పగ ప్రతీకారాలు ఉన్నాయా మీ కుటుంబ సంబంధించి? అయితే అతను, నాకెవరూ శత్రువులు లేరు, నన్ను ఎవరో చంపడానికి ట్రై చేయరు, నాకు ఎటువంటి గొడవలు కూడా లేవు. మరి అయితే ఎవరు నీ పైన దాడి చేయడానికి వచ్చిందంటే నా భార్య, నా పిల్లలు నన్ను చంపేయడానికి చూశారు సార్ అంటూ కూడా చెప్పారు. సో భర్త చెప్పిన తర్వాత పోలీసులు కూడా నమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆ భార్య ఏమో కొంతమంది దుండగులు ఐదుగురు ఆరుగురు వచ్చారు, మా భర్తను చంపేయడానికి అర్ధరాత్రి వేళ మేము వాళ్ళ నుంచి తప్పించుకున్నాం, కత్తులు తీసుకొచ్చారు, రాళ్ళు తీసుకొచ్చారు, తీవ్రంగా కొట్టారు, మమ్మల్ని కూడా కొట్టారంటూ కూడా ఒక స్టోరీ చెప్పింది. ఆమె చెప్పడమే కాకుండా ఆమె పిల్లలతో కూడా ఇదే స్టోరీ చెప్పించింది. సో కట్ చేస్తే ప్రసాద్ మొత్తం విషయాలన్నీ కూడా చెప్పాడు. సో పోలీసులు చాలా చాలా షాక్ అయ్యారు. పోలీసులే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్న చాలా మంది స్థానికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షాక్ అయ్యారు. అంటే దీనికి కారణం ఏంటంటే ప్రసాద్ అనే వ్యక్తి కొన్ని సూటిపోటి మాటలతో భార్యని చాలా ఇబ్బంది పెడుతున్నాడు, అది తట్టుకోలేకపోతుంది. అయితే ఆ అమ్మ బాధపడడం చూసి ఆ పిల్లలిద్దరు కూడా వాళ్ళ అమ్మ పంచానే ఉన్నారు అన్నమాట. సో కాబట్టి నాన్న వల్ల అమ్మకి చాలా ఇబ్బందులు అవుతున్నాయి, అమ్మ ఏడుస్తుంది, అమ్మ బాధ ఎవరికి చెప్పుకోలేకపోతుంది. కాబట్టి అమ్మ ఏది చెప్తే అదే కరెక్ట్ అని ఆ పిల్లలిద్దరు కూడా భావించి అమ్మ చెప్పిందే చేయడానికి సిద్ధమయ్యారు. అంటే సొంత తండ్రిని చంపేయడానికి ఇద్దరు బిడ్డలు, అలాగే అతని భార్య. కనీసం మా తండ్రి తండ్రి లేకపోతే మమ్మల్ని చులకనగా చూస్తారనేది కూడా లేదు, అతన్ని ఎలా అయినా సరే చంపేయాలి, ఇతను మా అమ్మని ఇబ్బంది పెడుతున్నాడు అంటూ కూడా వాళ్ళు కూడా అదే రకంగా చేయడం చాలా బాధ అనిపిస్తుంది. అండ్ ఒక పక్క ఏమో ప్రసాద్ కి చాలా మంచి పేరు ఉంది అంటున్నారు, ఊర్లో ఎవరికి గొడవలు లేవు, ఎవరు ఊసు తీయడని చెప్పేసి అంటున్నారు. మరి ప్రసాద్ ఎందుకు హుషారని ఇబ్బంది పెడుతున్నాడు? కాబట్టి ఈ స్టోరీలో ఇంకా చాలా విషయాలు అయితే కూడా బయటకు తెలియాల్సి ఉంది. అసలు ఇది చాలా చాలా దారుణం అని చెప్పాలి. మంచిగా అన్నం పెట్టి పడుకున్న వ్యక్తి పైన సడన్ గా అతని పిల్లలు, అతని భార్య అటాక్ చేసి విచక్షణ రహితంగా దారుణంగా కొట్టి ఆ స్పృహ తప్పిపోయిన అతన్ని తీసుకెళ్లి ఒక బావిలో పడేసి మళ్ళీ అతను కొన ఊపిరితో కేకలు పెడుతుంటే వీడు ఇంకా బ్రతికే ఉన్నాడని చెప్పి మళ్ళీ అదే బావిలో ఆ నూతిలోకి, నుయ్య అంటారు దాన్ని, ఆ బావిలోకి మళ్ళీ కొన్ని రాళ్ళు తీసుకొచ్చి అన్నీ కూడా అందులో పడేస్తే ఆ ఆ రాళ్ళు ఆ ముఖానికి ఆ చేతులకి తగిలి అతను చాలా ఇబ్బంది పడ్డాడు. తనకి గట్టిగా కేకలు ఉండి స్థానికులు అక్కడ లేచిన చప్పుడు వినడంతో మళ్ళీ ఎవరైనా ఏమన్నా అనుకుంటారు, మనం దొరికేస్తామన్న భయంతో ఒక నుంచుని వేసి మళ్ళీ అతన్ని పైకి తీసుకొచ్చి మళ్ళీ బలంగా కొట్టారు. కొట్టిన తర్వాత ఇంకా తర్వాత హాస్పిటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. మనం కొట్టిన దెబ్బలకి డాక్టర్లే చెప్పేస్తారు చనిపోయాడని చెప్పేసి. సో అంటే ప్రసాద్ చనిపోవడం పక్క డాక్టర్స్ కూడా అట్లానే చెప్పేశారు, చాలా తీవ్ర గాయాలని, బతకడం మాక్సిమం కష్టం. కానీ అదృష్టం శాత్తు ప్రసాద్ బతికాడు, నిజం తెలిసింది. లేకపోయింటే ఈ కేసు అలానే ఉండిపోయేది. సో సొంత మనుషులే అతన్ని చంపేస్తారు అనే విషయం తెలుసుకుని అతను చాలా బాధపడ్డాడు. అండ్ పోలీసులు కూడా కేసు నమోదు చేసుకుని ఆ భార్యని అదుపులోకి తీసుకున్నారు. ఆ పిల్లల్ని కూడా త్వరలోనే అదుపులోకి తీసుకుని మరిన్ని విషయాలు కూడా తెలిసి బయటికి రాబట్టే ప్రయత్నం అయితే కూడా చేస్తా ఉంటా చెప్తున్నారు. అండ్ మరీ ముఖ్యంగా వీళ్ళిద్దరి మధ్య థర్డ్ పర్సన్ ఉన్నారనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఉషారానికి ఏమైనా అఫేర్ ఉందా?